చిన్న చిన్న కొంచెం సైడ్ రా చిన్న.
ధన్విక్, ధన్విక్ పైకి లే. ధన్విక్, ఏ బాబు ధన్విక్.
చిత్తాను చిత్తాను చిత్తాను.
అందరికీ నమస్కారం. నా పేరు రవికిరణ్. నేను MGB felicity mall general manager. ఈరోజు ఫెలిసిటీ మాల్లో గ్రౌండ్ ఫ్లోర్లో కిడ్స్ అమ్యూజ్మెంట్, ఎంజీబీ అమ్యూజ్మెంట్ అని మేము స్టార్ట్ చేశాము. ఈ అమ్యూజ్మెంట్ ఆల్రెడీ గేమ్ జోన్ పైన ఫిఫ్త్ ఫ్లోర్లో గేమ్ జోన్ మీరు అందరికీ తెలుసు. గేమ్ జోన్ ఈ రీసెంట్గా లాస్ట్ 2-3 ఇయర్స్లో కోవిడ్ తర్వాత గేమ్ జోన్ అంతా రెనోవేట్ చేయడం జరిగింది. అండ్ ఆ రెనోవేట్ చేసిన కొత్త కొత్త గేమ్స్ని, కొత్త కొత్త కాన్సెప్ట్స్ని ఇంట్రడ్యూస్ చేయడం కూడా జరిగింది first time, which has got very good response from the customers. All the customers మాకు మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు, మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. సో సేమ్ ఇప్పుడు అది కొంచెం యంగ్స్టర్స్కి, కొంత ఒక ఏజ్డ్ పీపుల్కి మాత్రమే గేమ్ జోన్లో ఉంది. సాఫ్ట్ ప్లే ఉంది కానివ్వండి, వెరీ స్మాల్ ఏరియా. సో మాకు రిక్వెస్ట్లు కూడా, చాలా రిక్వెస్ట్లు కూడా వచ్చినాయి మాకు.
Stating that కొంచెం కిడ్స్కి కూడా నెల్లూరులో ఏమీ ఎక్కువ ఎంటర్టైన్మెంట్, కిడ్స్ ఎంటర్టైన్మెంట్, కిడ్స్ని బయటికి తీసుకొని వచ్చి కనీసం ఒక గంట 2 గంటలు ప్రాపర్గా స్పెండ్ చేసి కిడ్స్ ఎంజాయ్ చేసేంత ప్లేస్ ఎక్కడ ఏం లేదనేసేసి. సో దానివల్ల ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఇప్పుడు ఈ అమ్యూజ్మెంట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది చూసారంటే ఇది లండన్ బస్ అంటారు. London bus is first in యాక్చువల్గా మన నెల్లూరులో లేకపోతే ఏపీలో ఫస్ట్ అనమాట ఇది. ఇది చాలా అంటే unique bus experience for the kids. అట్లాగే బుల్లెట్ ట్రైన్, అంటే వందే భారత్ని పోలిన బుల్లెట్ ట్రైన్, ఇవంటే ఏంటంటే కిడ్స్కి కొంచెం ఎగ్జైట్మెంట్ అండ్ బాగా ఎంటర్టైన్మెంట్ ఇచ్చే కాన్సెప్ట్స్ అనమాట. సేమ్ వైజ్ చైనా నుంచి మేము తెప్పించిన రోబో కానివ్వండి, లేదా డ్రిఫ్ట్ బోట్ కానివ్వండి, and giant wheel and kids rides, there are lot of things. అంటే కిడ్స్ ఒక గంట సేపు కిడ్సే కాదు, యాక్చువల్గా కొంతమంది పేరెంట్స్ కూడా వచ్చి వాళ్ళు కూడా they are also enjoying along with the kids. ఒకవేళ 3 ఇయర్స్ కిడ్ కనుక 3 ఇయర్స్ కంటే తక్కువ ఉంటే కిడ్ అయితే పేరెంట్ కూడా అకంపెనీ చేయొచ్చు రైడ్లో. And at the same time ఇవన్నీ మళ్ళీ ఎన్ని గేమ్స్ తెచ్చాం కదా, కొద్దిగా అఫోర్డబిలిటీగా పెట్టడానికి కాంబో ప్యాకేజెస్ కూడా ఎక్కువ ఇచ్చాము. ఇండివిజువల్ గేమ్ తీసుకుంటే మేబీ ఎక్కువ ఉంటుందేమో కానివ్వండి, బట్ కాంబో ప్యాకేజ్ తీసుకుంటే కనుక వెరీ అఫోర్డబుల్ రీచ్లో ఉంది. So we all request you to come and enjoy with your kids during weekends and just bless us. Thank you.